Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఈ మధ్య కొంతమందికి కొంచెం ఫేమ్ రాగానే ఇంకా మా అంత తోపుగాలు తురుంకాలు లేరు అనుకుంటారా, లేకపోతే వాళ్ళు వచ్చినటువంటి సిచ్యువేషన్ మర్చిపోతారా, లేకపోతే నలుగురు ఏదో సెల్ఫీలు దిగినంత మాత్రాన ఇంకా మేమే గొప్ప అనుకుంటారో తెలియదు. కానీ ఈ మధ్య అంటే ఈ రోజు జరిగినటువంటి సంఘటన అదే విధంగా ఉంది. తీన్మార్ వార్తల నుంచి ఫేమస్ అయినటువంటి శివజ్యోతి తర్వాత బిగ్ బాస్ కి వెళ్ళి అంతో ఇంతో ఫేమ్ సంపాదించుకోవడం అనేది జరిగింది. ఇంకా ఫేమ్ సంపాదించుకుంటే మరి నిజంగా కళ్ళు నెత్తినెక్కుతాయో లేదో కానీ ఒకరిపైన ఈ విధంగా మాట్లాడడం తప్పే. కాకపోతే వాళ్ళు చేస్తున్నటువంటి బిహేవియర్ ఆ విధంగానే ఉందని చెప్పేసి కూడా నెటిజన్లు మండిపడుతున్నారు. తిరుమల ప్రసాదంపై అపహాస్యం, శివజ్యోతిపై నెటిజన్లు ఫైర్. ఈ విధంగా అంటే తిరుమల ప్రసాదాన్ని మనం చాలా పవిత్రంగా భావిస్తాం. తిరుమల నుంచి వచ్చి తీసుకొచ్చి కూడా ఇంట్లో ఒక రోజు పూజ చేసిన తర్వాతనే మనం నలుగురికి ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అత్యంత పవిత్రతగా తిరుమల ప్రసాదాన్ని భావిస్తాం. దానికి సంబంధించి వీళ్ళేం కామెంట్స్ చేశారంటే, తిరుమలలో అన్నప్రసాదం తీసుకుంటూ యాంకర్ శివజ్యోతి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆమెతో వచ్చిన వ్యక్తి ప్రసాదం తీసుకుంటుండగా అడుక్కుంటున్నాడు అని తిరుమలలో రిచెస్ట్ బిచ్చగాడు అంటూ అపహాస్యం చేశారు. ఈ వీడియో కాస్త వైరల్ అవ్వడంతో భక్తులు ఆమెపై విమర్శలు దిగారు. ఇలా అవమానించడం సరికాదు, వీరిపై టీటీడీ అధికారులు చర్యలు తీసుకోవాలి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి అహంకారం వచ్చింది అని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇతర మతాల పైన మాత్రం చెయ్యరు, డెఫినెట్ గా ఇంకా పుక్కటికి వచ్చిందని హిందూ మతం పైననే ఈ విధంగా వాగుతుంటారు. రీసెంట్ గా రాజమౌళి వ్యాఖ్యలు కావచ్చు, తర్వాత ఇప్పుడు శివజ్యోతి. ఎందుకంటే అన్నప్రసాదం కూడా చాలా అంటే ఆ లైన్ లో నిలబడి ఒక్కొక్క రెండు రెండు మూడు మూడు గంటలు నిలబడి అక్కడ పేద మధ్య ధనిక సంబంధం లేకుండా కూడా నిలబడతారు. తిరుమలలో కొంచెం ప్రసాదం దొరికినా చాలా పుణ్యంగా భావిస్తారు. అట్లాంటిది మేము కాస్ట్లీ బిచ్చగాలము, తిరుమలలో ప్రసాదం తీసుకుంటున్నాం, కాస్ట్లీ బిచ్చగాలం అంటే బిచ్చగాలలో అంత కాస్ట్లీ ఉన్నాం మేము అది ఇది అని చెప్పేసి ఈ విధంగా తల పొగరు లేని మాటలు మాట్లాడుతూ తోకలు కత్తరిస్తారు అని చెప్పేసి నెటిజన్లు ఫైర్ అవ్వడం అనేది జరుగుతుంది. సో వీరు చేసినటువంటి వ్యాఖ్యల పైన మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.